హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నామండి. ఎప్పుడు చెప్తాను, మనం అందరం బాగుండటం దేవునికి ఇష్టమని, మనమందరం బాగుండటం దేవుని చిత్తమని. దేవుని వాక్యంలోకి వెళ్ళిపోదామా? ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం ఎలా సెలవిస్తుంది? ప్రభువునందు ఆనందించండి, నేను మరలా చెప్పుచున్నాను ఆనందించండి. ఈ మాట బైబిల్ గ్రంథంలో మనం చాలాసార్లు విన్నాం. చాలామంది బోధకులు ఈ వాక్యాన్ని తీసుకొని బోధిస్తున్నప్పుడు మనం చాలాసార్లు విన్నాం. నేనైతే ఈ మాటను బైబిల్ గ్రంథంలో చాలాసార్లు చదివాను. చాలామంది ఇంటికి వెళ్ళినప్పుడు ఈ వాక్యం వారి ఇంట్లో రాసి ఉండటం కూడా నేను చూశాను. బైబిల్లో ఈ మాట నాకు చదివిన చాలా సందర్భాల్లో చాలా తేలిగ్గా అనిపించింది. ప్రభునందు ఆనందించండి, మరలా చెప్తున్నాను ఆనందించండి. వినటానికి ఇది చాలా తేలిగ్గా ఉంది, కానీ దీని అర్థం మనకు తెలిసినప్పుడు నిజంగా మనం ఆశ్చర్యపోతామండి. ఈ మాట చెప్పిన వ్యక్తి ఒక అసాధారణమైన వ్యక్తి, సామాన్యమైన వ్యక్తి అయితే కానే కాదు. ఈ మాట చెప్పిన వ్యక్తి ఒక ఖైదీ. అతడు రోమా చెరసాలలో ఉండి ఈ మాట చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నాడో తెలుసా? నేను ఇక్కడ ఆనందిస్తూ ఉన్నాను, అక్కడ మీరు ఆనందించండి అని చెరసాలలో ఉండి సంఘానికి చెప్తున్నాడు. మీరు ప్రపంచంలో ఏ చెరసాలకైనా వెళ్ళండి, అక్కడున్న ఖైదీలను పరామర్శించండి, వారిని కలుసుకోండి, వారిని అడగండి, మీరు ఈ చెరసాలలో సంతోషంగా ఉన్నారా, ఈ చెరసాలలో మీరు ఆనందంగా ఉన్నారా అని వారిని అడిగితే వారు చెప్పే సమాధానం ఏంటో తెలుసా? మేము సంతోషంగా లేనే లేము అని చెప్తారు. ప్రపంచంలో ఉన్న ఏ ఖైదీకి కూడా చెరసాలలో సంతోషం ఉండదు, ఆనందం ఉండదు, నెమ్మది ఉండదు, మనశ్శాంతి ఉండదు. చెరసాలలో ఉన్న వ్యక్తి ఒంటరితనాన్ని అనుభవిస్తాడు. చెరసాలలో ఉన్న వ్యక్తి సమాజానికి దూరంగా, బంధువులకు దూరంగా, తన వారందరికీ దూరంగా, బయట ప్రపంచానికి దూరంగా, నాలుగు గోడల మధ్య నలిగిపోతూ జీవిస్తూ ఉంటాడు. చెరసాలలో ఉన్న వ్యక్తికి నెమ్మది ఉండనే ఉండదు. చీకటి గదిలో జీవిస్తాడు. తాను చెరసాలకు ఎందుకు వచ్చానా అని పశ్చాత్తాపపడుతూ తన దినములు గడుపుతాడండి. చెరసాలలో నెమ్మది లేక, సమాధానం లేక, ఒంటరితనంలో మగ్గి తన దినములు గడుపుతూ ఉంటాడు చెరసాలలో ఉన్న వ్యక్తి. ఏ వ్యక్తి కూడా చెరసాలలో సంతోషించినట్లు లేనే లేదండి చరిత్రలో.
కానీ ఈ వ్యక్తి మాత్రం చెరసాలలో ఉండి ఆనందిస్తూ ఉన్నాడు. చెరసాలలో ఏ సంతోషమైతే ఇతరులకు ఉండదో ఆ సంతోషాన్ని ఈ వ్యక్తి పొందుకున్నాడండి. ఇతరులు ఎవరు ప్రవర్తించని విధంగా ఈ వ్యక్తి చెరసాలలో ప్రవర్తిస్తున్నాడు. ఇతరులు ఎవరు చెరసాలలో జీవించని విధంగా ఈ వ్యక్తి చెరసాలలో జీవిస్తూ ఉన్నాడు. చెరసాలలో ఉండి దేవుని యందు ఆనందిస్తున్నాడట. దేవునికి స్తోత్రం. ఆయన ఆనందించటం మాత్రమే కాదు, బయట ఉన్న సంఘానికి కూడా చెప్తున్నాడు, నేను ఇక్కడ క్షేమంగా ఉన్నాను, నేను ఇక్కడ దేవునిలో సమృద్ధిగా ఆనందిస్తున్నాను, మీరు కూడా అక్కడ ఆనందించండి అని చెప్పేసి అంటున్నాడు. అపోస్తుడైన పౌలు ఈ మాట చెప్తున్నాడండి. అపోస్తుడైన పౌలు చెరసాలలో ఉండి 4 పత్రికలు రాశాడు. అవేంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రిక, ఫిలేమోనుకు రాసిన పత్రిక. ఈ 4 పత్రికలు అపోస్తుడైన పౌలు చెరసాలలో ఉండే రాశాడండి. చెరసాలలో ఉండి ఆయన అంటూ ఉన్నాడు, నేను ఇక్కడ సమృద్ధిగా ఆనందిస్తున్నాను, మీరు కూడా ఆనందించండి అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. చెరసాలలో ఉండి ఆనందించటం సాధ్యమైద్దంటారా? 4 గోడల మధ్య ఉండి సంతోషంగా జీవించటం సాధ్యమైద్దంటారా? ఒంటరితనంలో మగ్గిపోతూ సంతోషంగా ఉండటం సాధ్యమైద్దంటారా? ఒక నిజమైన క్రైస్తవుడు తన చుట్టూ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా తాను దేవుని యందు ఆనందిస్తాడు. నిజమైన క్రైస్తవుడు పరిస్థితుల మీద ఆధారపడడు, ప్రభువు మీదే ఆధారపడతాడు. పరిస్థితుల వైపు చూడడు, ప్రభు వైపే చూస్తాడు. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా, పరిస్థితులు తనకు సహకరించినా సహకరించకపోయినా, పరిస్థితులు బాగున్నా బాగోకపోయినా, వ్యతిరేక పరిస్థితులు గుండా తన వెళ్ళవలసిన పరిస్థితులు ఎదురైనప్పటికీ, ప్రతికూల పరిస్థితులు తనకు ఎదురైనప్పటికీ కూడా తాను వాటి వైపు చూడడు, దేవుని వైపే చూస్తాడు. దేవుని వైపే చూసి విశ్వాసంతో తన అడుగును ముందుకు వేస్తాడు. పరిస్థితులు ఎలా ఉన్నా కానీ ప్రభువుని బట్టే ఆనందిస్తాడు. గొప్ప భక్తుడైన చార్లెస్ స్పర్జన్ ఒక మాట అన్నాడు, యేసు క్రీస్తు ప్రభువు లేని సింహాసనం నాకు చెరసాల లాంటిదే, యేసు క్రీస్తుతో కూడా ఉన్న చెరసాల నాకు సింహాసనం లాంటిదే అని చెప్పేసి అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు మనతో కూడా ఉంటే చెరసాల కూడా సింహాసనంలాగా అనిపించింది. యేసుక్రీస్తు ప్రభు మనతో ఉంటే అన్ని పరిస్థితుల్లో మనం దేవునిలో ఆనందించగలుగుతాం. మన ఆనందానికి కారణం యేసుక్రీస్తు ప్రభువే. ఆ వ్యక్తి చెరసాలలో ఉండి ఆనందించడానికి గల కారణం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తే క్రైస్తవుడి యొక్క ఆనందానికి కారణభూతుడండి. క్రీస్తే క్రైస్తవుడు ఆనందానికి కర్త.
క్రీస్తులో ఆనందించటమే క్రైస్తవుని యొక్క కర్తవ్యం. యేసు క్రీస్తు ప్రభువులో ఆనందించటం వల్ల మనం బలం పొందుకుంటామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. అపోస్తుడైన పౌలుని చెరసాలలో వేసినందుకు బయటున్న సంఘం విచారిస్తూ ఉంది, చింతిస్తూ ఉంది, బాధిస్తూ ఉంది. కానీ చెరసాలలో ఉన్న వ్యక్తి ఏమాత్రం బాధపడకుండా, ఏమాత్రం దిగులు పడకుండా, ఏమాత్రం చింతించకుండా దేవుని యందు ఆనందిస్తున్నాడట. యేసుక్రీస్తు ప్రభు మనతో ఉంటే అన్ని పరిస్థితుల్లో మనం దేవుని యందు ఆనందించగలం. ఆయన మనతో ఉంటే ప్రతి పరిస్థితిని ఆయన ఆనందకరంగా మార్చగలడండి. దేవుడు మనతో ఉన్నప్పుడు మన చుట్టూ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది మనం చూసుకోం, దేవుడు మాత్రమే మనం చూస్తాం. ఈరోజు చాలామంది పరిస్థితుల వైపు చూసి దేవుని యందు ఆనందించలేని స్థితిలో ఉన్నారు. వారి వైపు వీరి వైపు చూసి దేవుని యందు ఆనందించలేని స్థితిలో ఉన్నారు. వారి జీవితంలో వారికి ఎదురవుతున్న సమస్యల వైపు చూసి, వారిని అణిచివేస్తున్న వాటి వైపు చూసి, వారిని అణిచివేస్తున్న ఇబ్బందుల వైపు చూసి, వారికి దుఃఖం బాధ కలుగజేస్తున్న వాటి వైపు చూసి దేవునిలో ఆనందించలేని స్థితిలో ఉన్నారు. తరతరాలకి కూడా తరగని ఆనందం దేవునిలో ఉందండి. ఆయన వాక్యములో ఉంది. ఆయనలో ఆనందించటం వల్ల మనం దేవుని శక్తిని పొందుకుంటాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని యందు ఆనందించండి అని చెప్పేసి. అన్ని పరిస్థితుల్లో దేవుని యందు ఆనందించటం సాధ్యమవుతుంది అని అంటారా? మనం ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వ్యక్తులు మనకు దూరమైనప్పుడు మనం ఆనందించగలమా? మనం నమ్మిన వ్యక్తులే మనల్ని మోసం చేసి వెళ్ళిపోయినప్పుడు మనం ఆనందించగలమా? ఒక్క రోజులోనే మనకున్న సమస్తాన్ని పోగొట్టుకుని దిక్కులేని వారమైనప్పుడు మనం ఆనందించగలమా? ఎన్నో సంవత్సరాలుగా మన బిడ్డ మారాలి మారాలి అని ప్రార్థన చేసినప్పుడు బిడ్డ మారకుండా ఉన్నప్పుడు మనం ఆనందించగలమా? మన ఇంట్లో ఒకరికి రోగం వచ్చింది. రోగం తగ్గాలని ఎన్నో సంవత్సరాలుగా మనం ప్రార్థన చేసినాం. రోగం తగ్గపోగా వారు మరణించారు. అలాంటి సందర్భంలో మనం ఆనందించగలమా? నష్టాల్లో కష్టాల్లో కూరుకుపోయినప్పుడు మనం ఆనందించగలమా? అన్ని పరిస్థితుల్లో ఆనందించటం సాధ్యమవుతుంది అని మీరు అంటారా? అసలు సాధ్యమవుతుందా? అసలు ఏడుపు వచ్చినప్పుడు మీరు ఏడవకుండా ఉండండి, బిగబట్టుకోండి అని దేవుని వాక్యంలో ఎక్కడా చెప్పలేదండి. మీరు దుఃఖించండి, ప్రలాపించండి అని దేవుని వాక్యంలో ఎన్నోసార్లు రాసిందే. ఒక నిజమైన క్రైస్తవుడు బాధపడినప్పటికీ కూడా ఆ బాధల్లో అలాగే ఉండిపోడు, తాను బయటకు వస్తాడు. నిరాశ నిస్పృహ ఊబిలోనికి తాను పడిపోయినప్పటికీ కూడా అందులోనే ఉండిపోడు. మరలా దేవుని వైపు చూసి దేవుని సహాయాన్ని కోరి బయటకు వస్తాడు. సమస్యల సుడిగుండంలో చిక్కుకుపోయినప్పటికీ కూడా అందులో ఉండిపోడు. దేవునికి ప్రార్థించి దానిలో నుంచి బయటపడాలని ప్రయత్నం చేస్తాడు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయినప్పుడు అందులో ఉండిపోడు, దానిలో నుంచి వెంటనే బయటకు వస్తాడు. ఏడుపు వచ్చిందా తన బాధాన్ని దేవునికి చెప్పుకొని ఏడుస్తూ ఆదరణ పొందుతాడు. తన దుఃఖాన్ని ప్రార్థనగా మార్చి దేవుని సన్నిధిలో ఆదరణ పొందుతాడు. తన చింతలన్నిటినీ, తన విచారాలన్నిటినీ కూడా స్తుతిగా మార్చి దేవునికి విన్నవిస్తాడు.
మనం అదే పరిస్థితిలో ఉండిపోవాలని దేవుడు ఆశించట్లేదు. అందులో నుంచి బయటపడి దేవునిలో ఉన్న ఆనందాన్ని కనుగొనాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. సంతోషం వచ్చినప్పుడు మనం సంతోషిస్తాం, దుఃఖం వచ్చినప్పుడు మనం ఏడుస్తూ ఆ దుఃఖంలోనే మన దినములన్నీ గడపాలని దేవుడు ఆశించట్లేదు. నిజమైన క్రైస్తవుడు డిప్రెషన్లో ఎంతో కాలం ఉండడు, వెంటనే రియలైజ్ అయ్యి దేవుని వైపు తిరుగుతుడు, దేవునిలో ఉన్న సంతోషాన్ని కనుగొంటాడు. అన్ని పరిస్థితుల్లో ప్రభునందు ఆనందించటం అంటే అదే. మన పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా రియలైజ్ అయ్యి దేవునిలో ఉన్న ఆనందాన్ని వెతకటమే నిజమైన క్రైస్తవుడి యొక్క కర్తవ్యం.